సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో డిసెంబర్ నాలుగో తారీఖున ఘన ప్రారంభం.
ఇక్కడికి వచ్చిన దాసే గౌనూర్ పంచాయతీ ప్రజలకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఎస్పెషల్లీ ఇక్కడికి వచ్చిన మహిళా శక్తికి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మన చంద్రన్న ఎలక్షన్ అప్పుడు ఆయన ఏమి ప్రజలకి ఇస్తానన్నారో అవన్నీ పూర్తి చేసుకున్నారు. పెన్షన్స్ కానీ ఇప్పుడు వరకు ఈ పంచాయతీలో నాలుగు వందల ఇరవై ఏడు మందికి లబ్ధి పొందారు. పదిహేను లక్షల అరవై ఒక వేల రూపాయలు విడుదల చేయటం అయ్యింది. అదే కాకుండా ఎన్టీఆర్ హౌసింగ్ స్కీమ్ ద్వారా తొంభై ఐదు గృహాలు ఒక కోటి డెబ్బై ఒక్క లక్షల రూపాయలు ఖర్చు చేయడం పడింది. అట్లానే గ్రామ అభివృద్ధి కోసం నాలుగు వేల ఐదు వందల మీటర్ల రహదారులు రెండు కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయలు మంజూరు చేయబడింది. తల్లికి వందనం పథకం కింద ఐదు వందల పదకొండు మంది తల్లులకు అరవై ఆరు పాయింట్ యాభై ఆరు లక్షల ఇవ్వబడింది. పథకం ద్వారా నాలుగు వందల తొంభై ఎనిమిది మన రైతన్నలకి ఇరవై నాలుగు పాయింట్ తొంభై లక్షల రూపాయలు మంజూరు చేశారు. రైతన్న ఆర్థిక సాయం అందించటం జరిగినది. అట్లానే గోకుల్ షెడ్డు నిర్మాణం కింద ఇరవై ఐదు పాయింట్ ఇరవై లక్షలు కేటాయించబడింది. ఇదే కాదు, చంద్రన్న తల్లికి వందనం కానీ, స్త్రీలకి ప్రతి ఇంటికి మూడు గ్యాస్ సిలిండర్లు కానీ, అట్లా ఆయన ఎట్లా సూపర్ సిక్స్ అనౌన్స్ చేశారో ఇప్పటి వరకు ఆయన చెప్పింది ఆయన ముందుకు తీసుకెళ్లారు. అక్కడతో ఆగలేదు. ఆయన ఏదో పథకాలు నేను అనుకుంది ప్రజలకి ఇచ్చేశాను, ఇక్కడతో నా పని అయిపోయింది, వాళ్ళు అక్కడితో సంతోషంగా ఉంటారు చాలు అనే ఆగకుండా ఆయన యావత్ ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసం రాత్రింబగళ్ళు కష్టపడి ఆయన చాలా ఇండస్ట్రీస్ తీసుకొచ్చారు. వేలాది కోట్ల రూపాయలు మన ఆంధ్ర రాష్ట్రంలో ఇన్వెస్ట్ చేయటానికి పెద్ద పెద్ద ఇండస్ట్రీలు ముందుకొచ్చినాయి. దాంతో పదహారు లక్షల ఉద్యోగాలు కలగజేస్తాయి. దాంట్లో తప్పకుండా ప్రతి ఇంటికి ఒక బిడ్డకి ఉద్యోగం ఉంటుందని ఆ ఆశతోనే చంద్రన్న ఈ ఇండస్ట్రీస్ అని మన కోసం ఆయన ముందుకు తీసుకెళ్తున్నారు. మీరందరూ ఆయన మనసులో ఉంటారు కనుక మీకోసం, ఆయన బిడ్డల కోసం నేనేం చెయ్యాలి, వాళ్ళ జీవితాల్లో వెలుగు తీసుకురావాలి, సంతోషంగా ఉండాలని ఇట్లాంటి ఇండస్ట్రీస్ అన్నీ ఆయన తీసుకొచ్చేది. మనం సంతోషంగా ఉండగలితేనే మన కుటుంబం కూడా సంతోషంగా ఇంకొక పని కూడా చేయటానికి కష్టం అనేది అనిపించదు. అట్లా చంద్రన్న మీ అందరూ ముఖాల్లో ఆ సంతోషం చూడాలని ఆయన మీకోసం కష్టపడేది. విజన్ ట్వంటీ ట్వంటీ అన్నప్పుడు అందరూ నవ్వారు ఆయన చూసి. అప్పుడు అప్పుడే తీసుకొచ్చారు IT రంగం. దాంతో మొదలైంది IT రంగం. అప్పుడు ఆలోచన వచ్చింది మిగతా వాళ్ళకి కానీ IT అంటే ఏంటో అని. ఎందుకంటే ఆయన చూసి నవ్విన వాళ్ళు చాలామంది ఉన్నారు. IT అంటే అక్కడ ఏంటో ఆ రాళ్ళు రప్పల్లో పెద్ద పెద్ద బిల్డింగ్ కడుతున్నాడు, ఆయనకి ఏమైనా పిచ్చి పట్టిందా, అక్కడ ఎవరు వస్తారు అంత దూరాన్న అని. ఇప్పుడు అదే హైదరాబాద్ సైబరాబాద్గా మార్చింది మన చంద్రన్న. అట్లానే విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ అనేది తీసుకొస్తున్నారు. అది మన రాష్ట్రం కోసం, మన ప్రజల కోసం, ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసం ఆయన ఆ విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ అనేది తీసుకొచ్చేది. అట్లానే ఇప్పుడే శ్రీకాంత్ గారు చెప్పారు లోకేష్ యువగళం గురించి. అవును, అప్పుడు అది అవసరం. అది ఆయన కోసం కాదు, తెలుగుదేశం పార్టీ కోసం, తెలుగుదేశం కార్యకర్తలు నేనున్నాను, మన పార్టీకి మీరు భయపడక్కర్లేదు అని ఆయన ముందుకి తీసుకెళ్ళింది ఆ యువగళం. ఆ యువగళాన్ని మన కార్యకర్తలు అతనికి అండగా నుంచుని మేమున్నాం, మీతో నడవండి, మేము కూడా నడిచి నిన్ను కాపాడుకుంటామని ఆ కార్యకర్తలు లోకేష్ని ముందుకి నడిపించారు. వాళ్ళని కూడా మనం ఎప్పుడు మర్చిపోకూడదు. ఐదేళ్ల పోరాటంలో మన స్వాతంత్రం కోసం మన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ, నాయకులు కానీ, అట్లానే ప్రజలు కానీ చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు. వాళ్ళు స్వాతంత్రం కోసం, వాళ్ళ రాష్ట్రం స్వాతంత్రం కోసం వాళ్ళ జీవితాలు కానీ చాలా అవమానాలు పడ్డారు, చాలా కేసులు పెట్టారు, జైలుకు కూడా వెళ్ళారు. కానీ అవన్నీ మీరు మర్చిపోకూడదు. రేపు ఇంకొకళ్ళు వస్తారు, వచ్చి మీకు మేము ఇది ఇస్తాం, దానికంటే ఇది ఎక్కువ ఇస్తాం, అది ఎక్కువ ఇస్తాం. అది కాదు, మీరు గుర్తుంచుకోవాల్సింది మన రాష్ట్రం కోసం, మీ కుటుంబం కోసం, మీ పిల్లల భవిష్యత్తు కోసం మీరు అందరూ ఆలోచించాలి.
ఇవాళ ఏం దొరికింది నా చేతికి అనేది కాదు మీరు ఆలోచించాల్సింది. మీరు ఆలోచించారంటే గత ఐదేళ్ళు మీరు పడిన కష్టం మీరు మళ్ళీ పడతారు. మీరు అది మీరు తెలివిగా మీరు బ్రతకటం నేర్చుకోవాలి. ఇవాటి గురించి కాదు, రేపు మన పిల్లల భవిష్యత్ ఏంటి, రాష్ట్రం అభివృద్ధి చెందితే మన భూములకి రేట్లు కానీ మన బిడ్డలకి ఈ ఉద్యోగమే కాదు ఇంకొక పై పెద్ద ఉద్యోగాలు కూడా వాళ్ళు లబ్ధి పొందుతారని ఆ ఆలోచనతోనే మీరు అందరూ ఉండాలి. అట్లానే చంద్రన్న ఈ సూపర్ సిక్స్తోనే ఆయన ఆగలేదు. దాంతోపాటు సీసీ రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, లైట్లు కానీ, తర్వాత ఉచితంగా ఇళ్ళులు, ఆ ఇంటి మీద సోలార్ సిస్టమ్ అనేది ప్రతి ఇంటి మీద తీసుకొస్తున్నారు. ఆ సోలార్ సిస్టంతో కరెంటు బిల్లు మీకు తగ్గుతాయి. అట్లా చాలా ఆలోచించి అట్లాంటి చాలా పథకాలు ఆయన ముందుకు తీసుకెళ్తున్నారు. మీకు ఎక్కడ డబ్బు మిగలాలి, మీ అభివృద్ధి కోసం, రాష్ట్రం అభివృద్ధి కోసం ఆయన ఆలోచించి చాలా ముందు అడుగేస్తున్నారు. అన్ని అన్నిటికంటే ఆయన ఎప్పుడు కుప్పం ప్రజలు నమ్మి ఎట్లా ఆయన ఎనిమిది సార్లు గెలిపించారు, అది ఎప్పుడు మీ చంద్రన్న మర్చిపోరు. మన ప్రభుత్వం ఉన్నా లేకపోయినా కూడా మన కార్యకర్తలు, మన కుప్పం ప్రజలు మేమున్నాం నీతో సైతం, మీతోనే పాటు మేము నడుస్తామని ఆయన గెలిపించి ఇప్పుడు ఆ సీఎం కుర్చీలో ఆయన కూర్చున్నారంటే అది మీ కుప్పం ప్రజలు పెట్టిన భిక్ష అనుకోండి, ఆశీర్వచనం అనుకోండి, అది మీరు ఇచ్చింది చంద్రబాబు అన్నకి ఆ నమ్మకం, ఆ ధైర్యం. మరొక్కసారి ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కళ్ళకి నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు.
సూపర్ సిక్స్ పథకాలు ఆరే చెప్పినారు మనకు, ఇంకా ఎక్కువ కూడా చేస్తున్నారు. ఆరు కాకుండా ఇంకా ఎక్కువగా కూడా వచ్చేవన్నీ కూడా చేస్తా ఉన్నారు. ఇప్పుడు ఇంకా కూడా సార్ ఎలక్షన్ లోపల కూడా చేస్తామని చెప్తా ఉంటారు. మీరందరూ దయచేసి స్త్రీలందరూ ఒకే పద్ధతిగా పాటించాలని మేము అనుకుంటా ఉన్నాం. అందరికీ నమస్కారం.
ఆ, మన మహిళలకి ఇక్కడ మా చెరువుకి కొద్దిగా ప్రాబ్లం ఉంది, చెరువు కట్టకి.
బాగా మాట్లాడారు. అవునమ్మా,
ఆ, అది కొద్దిగా కవర్ చేస్తే మేము వాటర్ కోసము మా చెరువు కూడా వాటర్ రావాలని.
తప్పకుండా అమ్మా చేసేస్తారని వికాస్ గారు చెప్తున్నారు, తప్పకుండా.
ఓకే.
పంతొమ్మిది పద్నాలుగులో పంతొమ్మిది కోట్ల అరవై రెండు లక్షలేమో మాకు అందరికీ కాలం శాంక్షన్ పెట్టారు సార్. అది అప్పుడు ఆగినారు, మన గవర్నమెంట్ రాలేదు. పంతొమ్మిదిలో వాళ్ళు వచ్చినారు. అది మనకు పన్నెండు చెరువులు లింక్ ఉంది మేడం. అది మీరు సార్ గారికి చెప్పి మాకు.
మీ అందరికీ తెలుసు, చంద్రన్న హంద్రీ నివా ప్రాజెక్టు ముందుకు తీసుకొచ్చారు. అది ప్రజలు త్రాగునీరు కానీ మన రైతన్నల కోసం ఆయన హంద్రీ నివా ప్రాజెక్ట్ తీసుకొచ్చారు. దీంట్లో చాలా ఆలోచన పెట్టి అది ముందుకు తీసుకెళ్లారు. ఇవాళకి మూడు నాలుగు హంద్రీ నివా పూజల్లో నేను పాల్గొన్నాను. దాంట్లో ప్రజలు చూసిన సంతోషం నేను ఎప్పుడు మర్చిపోలేను. ఇప్పుడు వరకు నాకు తెలిసి నూట యాభై ఐదు ట్యాంకులు నిండినాయి. తప్పకుండా చంద్రబాబు నాయుడు గారు మిగతా అన్ని కూడా నింపాలనే ఆలోచనలో ఉన్నారు. ఆయన ఆలోచించారంటే తప్పకుండా అది ముందుకు తీసుకెళ్తారు. ఇదే కాదు, నదులు అనుసంధానం అనేది చేసి యావత్ ఆంధ్రప్రదేశ్లో ఒట్టి కుప్పంకే కాదు, ఎక్కడ త్రాగునీరు తక్కువగా ఉంది, ఆ నీరు లేక మనకి డ్రౌట్ కానీ కరువు కానీ ఎదుర్కొంటున్నామో అట్లాంటి ప్రదేశాలకి నదులు అనుసంధానం చేసి ఆయన యావత్ రాయలసీమ ప్రతి ఒక్క చోటు ఏది నీరు ఎక్కడ నీరు అవసరం అక్కడ తప్పకుండా ఆయన తీసుకెళ్దాం, ఆ ఆలోచనలోనే ఉన్నారు ఆయన.
More than fifty percent, fifty percent is yes. So we have been into F and B program for last seven years. So that is the that is uh, there is no middleman. So even we are not keeping uh, much margin because we used to sell for
పూల అంగడి అడ్డమంటా ఉండే అన్న జమ్మని వచ్చేసింది ప్లేస్ అంతా.
We have partnered with banks for uh, loan. All
వస్తున్నారు.
And this is the machine.
Back వెళ్తే అవి ఏమన్నా పడతాయి.
This is a machine completely automated, but with fresh water. They have to clean it they have to maintain it properly, ma'am. Just a touch of a button. Yes, ma'am. Just a touch of a button. They
It will automatically do the C I
Yes, ma'am. We have programmed it. Yes, yes. It's a daily cleaning option also. So where it will clean all the pipes.
So once a day cleaning అంటే లేకపోతే
Once a day, ma'am. At, at the end of the day, if they clean it, it
right.
So nine. చాలు చాలు.
Yes, yes, ma'am.
No, I asked for elaichi.
Still,
ఓ, చూడటానికి బాగుంది, చాలా ఫాస్ట్గా వచ్చింది. సో ముందర అన్ని కలిపి పెట్టుకుంటారా? పొడి అన్నీ వేస్తారా దాంట్లో? సెపరేట్ సెపరేట్ గానమ్మా? మీరు ట్రైనింగ్ అయ్యారా దాంట్లో? ఎన్ని రోజులు ట్రైనింగ్ తీసుకున్నారు? ఇప్పుడు మీకు కరెక్ట్గా ఉండాలి, మీరు నేర్చుకోవాలి. వాళ్ళేమో చెప్పేసి వెళ్ళిపోవటం కాదు. మీకు ఆ కాన్ఫిడెన్స్ ఓకే ఇది నొక్కితే ఇది వస్తుంది అనేది మీకు ఆ కాన్ఫిడెన్స్ ఉండే వరకు నేర్చుకోవాలి. ఎందుకంటే మళ్ళీ నీకు కస్టమర్స్ రావాలి కదా తిరిగి నీ ఇంటికి. ఆ, అది నేను అనేది. అందరికి ఇవ్వండి.
First, first.
It's very hot. Good, no? No, I'm saying good.
People prefer such hot.
Ah, that's what even I love hot. Ah, chai rasta glass.
We, we got into Chaurasta, Chaurasta to Chai Rasta. We wanted to.
Elaichi మర్చిపోయాం. ఇలాచీ మళ్ళీ రేపు నేను రావాలి కదా నీ కొట్టుకి, మర్చిపోతే ఎట్లా? ఆ, అడిగేసి ఫిల్ చేసేయాలి. మా వాళ్ళకి ఇస్తారమ్మా.
And this is this is just an initial launch pad, ma'am. We'll add, keep adding products so that they can sell it to.
నిజంగా యాడ్ చేస్తే ఇలాచీ ఫ్లేవర్ వస్తుంది.
Anna.
మా అమ్మ రాని వెయిట్ చేస్తా ఉన్నాం అన్న.
And it's completely digital billing.
కదా
మధ్యలో
எவ்வளோ சொல்லியாச்சா? நான் எனக்கு இல்லை, அந்த பொண்ணுக்கு.
మా
డబ్బు உங்க பொண்ணா? காசு எடுத்து யாருக்கும் ஃப்ரீ கொடுக்கக்கூடாது. பணம் கணக்கு அதை எடுத்து
మమ్మీ
మీరు ఒక్కడే తింటే ఎట్లా? మీ ఫ్రెండ్స్కి ఇవ్వరా?
మేడం, అందుకే అందరూ పిలిచినాను మేడం.
చాలా సంతోషం.
பெரியம்மா எல்லாருக்கும் ஒரு பப்ஸ் கொடுத்துரு.
బీడీకి ఇవ్వండి.
Save and print. So they have track of all the all the reports.
Item wise summary, how much is displayed.
So they have to just press that.
Yes, ma'am. This is the summary, ma'am. They have the same summary.
Summary.
They can check it at daily wise or weekly, monthly.
లోపల వేసుకుంది ఎట్లా తెగేది?
They have to get used to
Yes, ma'am. You have to train at least four five days.
నాకు బేజారుగా ఉంటే తెల.
We'll be launching many retail products, ma'am.
Digital.
ఈ కంపెనీ ఇది కూడా పెట్ట బ్రాండ్ అవుతాయని ఇవి కూడా యాడ్ చేసాం. వచ్చిన వాళ్ళందరూ చూస్తారు కదా సార్.
మన చంద్రన్న ఎస్పెషలీ ఉమెన్ ఎంటర్ప్రెనర్స్కి. Thanks అమ్మా. So you are the trainers here. ఎవరు పేరు? నెక్స్ట్. హలో, నమస్తే నమస్తే. ఎట్లా ఉన్నారు? బాగున్నానమ్మా. మీరందరూ ఏంటి టైలరింగా అయిపోయిందా? ఇంకా నేర్చుకుంటున్నారు? నేర్చుకుంటున్నారు. నేర్చుకున్నారా దాన్ని ఉపయోగించుకోవాలి మీరు.
తర్వాత మిషన్
చాలా డిమాండ్ ఉంది. ఇప్పుడు మీకోసమే కదా అక్కడ మేము స్త్రీ శక్తి హస్తకళ పెట్టింది.
ఇంత మాత్రం నేర్చుకుంటాం అనుకోలే మేడం మేము.
ఎందుకంటే మీరు అందరు నేర్చేసుకుని ఇప్పుడు చికెన్ కర్రీ వీళ్ళందరూ కూడా బ్యాంగిల్స్ అందరు నేర్చుకుని ఇంట్లో కూర్చుంటున్నారు. అట్లా కాదు, అట్లా కాదని ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ మీకోసం అది ఓపెన్ చేశారు. సో మీరు అందరు నేర్చుకుని మీరు ఇంట్లో కూర్చోవటం కాదు, అది మీరు కుట్టి మాకు స్టోరీ పంపించాలి. దాని తగ్గట్టు మా వాళ్ళు కూడా మీకు డబ్బు ఇచ్చేస్తారు, మీ లేబర్ కాస్ట్ కానీ మీరు పెట్టిన కష్టార్జితానికి. అది కూడా చేయండి. మీరు మళ్ళీ మిమ్మల్ని రికమెండ్ చేస్తాం. మార్కెటింగ్ మేము చూడాలి ఇప్పుడు మీకోసం. టైలరింగ్ మిమ్మల్ని ఎక్కడ పంపించవచ్చు. కొంతమంది ఏం చేస్తారు, ఇంట్లో కుట్టి వాళ్ళకి రిటర్న్ ఇవ్వటానికి ఒప్పుకుంటారు. అది మేము మేము చూడాలి. మేము తప్పకుండా చూసి మీకు వచ్చేటట్టు చూస్తాం.
అదే మేడం, మేము ఈ మాత్రం నేర్చుకుంటాం అనుకోలేదు మేడం. మీ ట్రస్ట్ మూల్యంగా నేర్చుకున్నాం మేడం.
ఇంకా ఇంకా ఫైన్ ట్యూనింగ్ అవ్వాలి.
అవును మేడం.
నన్ను రాజీవ్ గారు క్వాలిటీ బాగుండాలి, because నేను కాదు కొనేవాళ్ళు క్వాలిటీ చెక్ చేయాలి. చాలా జాగ్రత్తగా నేర్చుకుని క్వాలిటీ వర్క్ ఇవ్వాలి మీరు. అదే కాదు, అక్కడితో కాదు, మీరు ఇంటికి వెళ్ళి కూడా మీరు చెయ్యాలి. అది నేను కోరుకునేది. మీ అందరి ఇంట్లో నేర్చుకుని ఇంట్లో కూర్చోవటం కాదు, యూజ్ మీ టైము ఉపయోగించుకోవాలి మీరు నేను నేర్చుకున్న దాని మీద. అది నేను కోరుకునేది మీ అందరి దగ్గర నుంచి. మీకు మీకు ఆ స్వాతంత్రం ఉండాలి కదా, ఒక పది రూపాయలు మీరు ఖర్చు పెట్టుకోవటానికి ఎవరు అడగకూడదు కదా మిమ్మల్ని ఇంట్లో. అది మీరు చూసుకోవాలి చాలా జాగ్రత్తగా. ఇదేంటండి?
Five thousand order వచ్చాయి మేడం, వచ్చేస్తున్నాను.
ఓ ఇదా? ఓ వంశీ.
ఇప్పుడు నేను నైట్ నైట్ నేను స్టార్ట్ చేశాను.
Oh but make sure it's quality bag.
Yes.
See, సుమారుగా యావరేజ్ ఎంతమంది వస్తారు మీ పార్లర్కి?
ఎక్కువ మంది కస్టమర్స్.
సో ఎన్ని గంటలు నేర్పిస్తున్నారు అందరికీ? ఇది ఎన్ని రోజులైంది మీరు జాయిన్ అయ్యమ్మా?
Two months complete.
Two months అయిందా? సో వీళ్ళకి ఎట్లా మీరు ర్యాండమ్గా టెస్ట్లా కండక్ట్ చేస్తారా?
అవును మేడం, విత్ ప్రాక్టీస్ ఇస్తున్నాము, డెమో చెప్తున్నాము.
అంటే
డెమోతో పాటు వాళ్ళ ఓన్ సర్వీస్ ఒకళ్ళ మీద ఒకరికి ప్రాక్టీస్ చేస్తున్నామమ్మా.
అంటే ఇప్పుడు ఎట్లా ఏం నేర్పిస్తున్నారు? Threading, eyebrow threading, may hair dye, that those are eye important కదా.
అవును మేడం,
తర్వాత మేకప్లు అవన్నీ, బ్రైడల్ మేకప్ అవన్నీ వస్తాయి. ఇప్పుడు ఈ hair hair dos.
అవును మేడం.
సో ఫస్ట్ మీరు I initial ఐబ్రోజా లేకపోతే హెయిర్ డైయా అయ్యే మీరు ఎక్కువ నేర్పించాలి.
ఐబ్రోస్ గురించి చెప్పామమ్మా. అవునమ్మా, అవే చెప్పాము. ఐబ్రోస్ గురించి చెప్పాము, స్కిన్ కేరింగ్ గురించి చెప్పాము. ఒకళ్ళు వస్తే కనుక what about వాటి పర్సనలైజేషన్ ఎలా చేసుకోవాలని చెప్పేసి నేర్పించాము. బేసిక్ ఫండమెంటల్స్ మొత్తం నేర్పించాము. మెహందీ కూడా నేర్పించామమ్మా మొత్తం.
Mehndi I'm not bothered, they have to learn one thing. ఇది అర్థమైందమ్మా? వాళ్ళు ఒక్క ఇప్పుడు ఒక్కొక్కళ్ళు ఉన్నారు, కొంతమంది they like only to do makeup.
అర్థమైంది. అవును
You should train super, you should make them concentrate, learn that. కొంతమంది are very good at hair styling, hair dos, అది they like.
అవునమ్మా, అవునమ్మా,
మీరు అన్నీ నేర్పిస్తే they will get lost. ఇప్పుడు మనం ఒక బ్యూటీ పార్లర్కి వెళ్ళామనుకోండి, నాకు తెలిసినంత వరకు ఒక అతను will be very good at just hair blow or straightening or hair dos.
అవునమ్మా.
So ఆ అబ్బాయిని పిలిచి మీకు హ్యాండ్ ఓవర్ చేస్తారు, ఈ అబ్బాయి చేస్తాడో అమ్మాయి చేస్తుందో మీకు. అట్లా మీరు ట్రైనింగ్ ఇవ్వాలి.
అదే
ఏదో ఓవరాల్గా మీరు ఇచ్చేసి పంపించేస్తే they will be lost.
My name is Darshini. నేను ఇక్కడే విజయలక్ష్మి స్ట్రీట్లోనే ఉంటాను. టూ మంత్స్ ఇక్కడ కోర్స్ కంప్లీట్ చేసుకొని నేను కుప్పం లోకల్లో ఉన్న పార్లర్స్కి అన్నీ వెళ్ళి సర్వీస్ కోసం అడిగాను, వేకెన్సీ ఏదైనా ఉందా అంటే ఎక్స్పీరియన్స్ కోసం. సో ఇక్కడే తిరుపతి కమ్మ temple opposite divine beauty parlour, అక్కడ ఇప్పుడు సర్వీస్కి వెళ్తాను.
మన దగ్గర
ఏం
ఎక్స్పీరియన్స్
నేర్చుకొని.
చేస్తున్నావు అమ్మా అక్కడ?
అక్కడ వెళ్ళి పెడిక్యూర్, మానిక్యూర్, ఫేషియల్ వాటికి హెల్ప్ చేస్తాను, ఇంకా చేస్తున్నాను.
మెనిక్యూరా? ఫస్ట్ హెల్పింగ్గా నువ్వు జాయిన్ అయ్యావా? ఓకే, ఆఫ్టర్ నువ్వు పర్ఫెక్ట్ అయిందే వాళ్ళ కాన్ఫిడెన్స్ వచ్చినప్పుడు మీకు ఇస్తారేమో తర్వాత.
That's good, all the best అమ్మ. నేర్చేసుకున్నాం వెళ్ళాం కాదు, మీకు దాని తర్వాత ఏది ఇంట్రెస్ట్ మీరు ముందులే మేడంకి చెప్పి నాకు ఇది ఇంట్రెస్ట్, దాంట్లో ఇంకొంచెం నేర్పించగలరా అనేది మీరు అడగాలి ఎక్కువ క్వశ్చన్స్. మేడం గారు నేర్పుతారో ఏమి అట్లా ఉండ ఉండకూడదు, ఆవిడకి కూడా పేషెన్స్ ఉండాలి. And I'm hope so she has lot of patience. So మీరు చాలా క్వశ్చన్స్ అడిగి మీరు నేర్చుకోవాలి, అర్థమైందా? దాంట్లో బ్యూటీ దాంట్లో ఏది మీకు ఇష్టం ఉందో దాంట్లో పర్ఫెక్ట్ అవ్వండి. Okay, anyway I wish you all the best అమ్మ. Thank. Third month ఇంకా పర్ఫెక్షన్ రావాలమ్మా.
ఒరిజినల్ టూ మంత్స్ ఉండి పెంచాము మేము, అందుకని ట్రైనింగ్ త్రీ మంత్స్ అయింది.
ఇంకా no, they have to get more. నువ్వు చేసిందమ్మా ఇది,
మేము ముగ్గురం.
you have to do, ఇంకా బాగా చేయాలి. పర్ఫెక్షన్ వచ్చే వరకు మీరు చేస్తానే ఉంటే అదే వచ్చేస్తుంది. అంటే వాళ్ళు చేస్తున్నారా లేదా మళ్ళీ వాళ్ళు వచ్చి మీకు చూపించాలి మరుసటి రోజు.
అంటే గ్రూప్లో క్రియేట్ చేసుకుంటాం, గ్రూప్ వీళ్ళు చేసిన వాళ్ళని గ్రూప్లో పెడతారు.
Okay, no practicality also you should see. అది should be straight because కొనేవాళ్ళు అంత డెప్త్కి చూస్తారు, నేను కాదు వాళ్ళు కొనేవాళ్ళు కూడా అట్లా చూస్తారు. గుడ్ అమ్మా. మీరంతా ఏంటి ఒకే బ్యాచా?
అంటే ఆల్రెడీ ట్రైన్డ్ batch, trained plus running
trained బ్యాచా?
పాత వాళ్ళు కూడా ఉన్నారు మేడం, పాత వాళ్ళు కూడా వచ్చారు.
batch.
Oh very good. Chikankari work చాలా బాగుందని ఫీడ్బ్యాక్ వస్తుంది. ఇంకా కూడా మీరు ఫైన్ ట్యూనింగ్ చేయొచ్చు, అర్థమైందా? ఇక ఎంతమంది ఇక్కడ చేసి పంపించారమ్మా అక్కడ హస్తకళ, స్త్రీ శక్తి హస్తకళ షాప్కి? ఏంటి సారీ డ్రెస్ కూడానా? గుడ్ ఫీడ్బ్యాక్ ఉంది, మీరు బాగా చెయ్యాలి. ఇంట్లో కూడా చేసుకుని అమ్మ అమ్మాలి, అర్థమైందా? ఎంత డిమాండ్ ఉందో మీకు తెలుసు బాగా. అప్పుడు మేము అనుకున్నాం, మే లైక్ మా మేనేజ్మెంట్ టీం అనుకున్నాం, మీకు నేర్చుకుని ఇంట్లో కూర్చుంటున్నారంటే ఇది కాదు, వాళ్ళంత కష్టపడి నేర్చుకుని వాళ్ళు ఏంటి మళ్ళీ ఇంట్లో కూర్చోవటం అని. అందుకే మీ అందరి కోసం ఆ స్త్రీ శక్తి హస్తకళ స్టోర్ మీ అందరి కోసం మేము ఓపెన్ చేసింది. మగ్గం వాళ్ళకి కానీ, చికెన్ కారీ కానీ, జూట్ బ్యాగ్ కానీ, సిల్క్ థ్రెడ్ కానీ, ఇవన్నీ మీరు ఇంట్లో కూర్చుంటున్నారని తెలిసినామంటే అది ఓపెన్ చేసాం. సో that మీకు కూడా మీ చేతికి డబ్బులు అందాలని. అంత కష్టపడి మీరు మూడు నాలుగు నెలలు నేర్చుకుని మీరు ఇంట్లో కూర్చుంటే ఎట్లా? టైం వేస్ట్ చేసుకుంటున్నారు కదా, నేర్చుకున్న విద్య మీరు మర్చిపోతారు. So all of you all should be work hard. మీరు ఒకళ్ళు ఇట్లా చెయ్యి అడగకూడదు. రేపు మీ హస్బెండ్ అవనే, మీ నాన్న అవనే, మీ అన్న అవనే, తమ్ముడు అవనే, నాకు పది రూపాయలు కావాలి, ఐదు రూపాయలు, నేను అది కొనుక్కోవాలి ఇది కొనుక్కోవాలి, మీరు అడగకూడదు కదా. అందుకే ఇవన్నీ మీకు ట్రైనింగ్ ఇచ్చేది.
సో ప్లీజ్ మీరందరూ మీరు నేర్చుకున్న విద్య మీరు ఆపకూడదు, మీకోసం మీరు అది ముందుకు తీసుకెళ్ళండి. ఓకే, నైస్ అండి, nice meeting all of you all. చాలా సంతోషం.
మాట్లాడినా
సారు నాకు ఫీజు కట్టినారు.
నీ ఫీజు కట్టారా? ఎక్కడా?
ఏ వ్యాధి ఏ వ్యాధి
ఓ ఏ ఏ సారు? ఎవరా సారు?
చంద్రబాబు.
చంద్రబాబు తాతయ్య తాతయ్య అని చెప్పాలి.
తీసుకోనా?
ఆల్ the best అమ్మా. ఓకే, బాగా చదువుకో, పైకి రా.
ఫోటోలు తీసుకున్నారా? ఫోటోలు రికాల్ ఆఫీస్లో మీ యొక్క మీది సార్ది ఫోటో ఇచ్చారు చూసారా?
Yeah, I remember that.
నేను ఇచ్చాను మిషన్ వర్క్ వేసి
అదే ఇదే.
మీరా?
ఇచ్చాను.
ఓ వెరీ నైస్, చాలా బాగుంది
అది ఈ మిషన్లోనే వేస్తారు.
Yes sir, that the design it is showing here.
design and it is showing where it. Oh
Whatever is happening is below.
ఈ డిజైన్ క్రియేట్ చేయాలంటే కూడా మనం సాఫ్ట్వేర్ చేసుకోవచ్చు మేడం. దీంట్లో
సో ప్రస్తుతం దీంట్లో ఎన్ని డిజైన్స్ ఉన్నాయమ్మా?
టూ థౌజండ్ డిజైన్స్ ఉంటాయి మేడం.
Oh, this is just blouses.
వాళ్ళు అవును
You have different types
Madam, డ్రెస్కి శారీ
ఆ, ఉన్నాయి మేడం.
డ్రెస్కి అది.
It is available, they can feed it to the pen drive. That's a pen drive.
It's coming out perfect. So it's machine.
And there's all the threads are there, all the threads are there. Everything is taken care of.
Yeah,
It picks up those threads, appropriate threads.
ఇలా వస్తుంది.
జాగ్రత్త.
బ్యాక్ మేడం ఇది. ఇది వచ్చి
హ్యాండ్స్
ఇదంతా దీంట్లోనే చేశారా?
ఆ, దీంట్లోనే వస్తుంది మేడం.
ఇవన్నీ కూడా?
మగ్గమ్స్ వస్తున్నాయి మేడం, దీంట్లో వస్తుంది.
అక్కడ ఉంది చూడండి డివైస్, అది Separate device.
ఇక్కడ ఉంది చూడండి.
Okay, very good. No,
మళ్ళీ ఇక్కడ వచ్చి ఇది నెక్ మేడం.
ఎన్ ఎంతసేపు పడుతుందమ్మా ఈ బ్లౌజ్ చేయటానికి? మీకు ఎంతసేపు పట్టింది?
Madam four hours పడుతుంది.
That's all. So hand వోవెన్కి machine మేడ్కి చాలా తేడా ఉంది.
Machine made కి.
అవును madam.
Very good, నేర్చుకోండి బాగా.
Thank you madam. మీ దయ మేడం, మీ దయ.
లే నా గ్రామాలు దగ్గరికి వెళ్ళి ఎవరికి వాళ్ళకి ఈ మెడికల్ ఫెసిలిటీస్ దొరక పక్కనుండే కార్పొరేట్ హాస్పిటల్స్ కానీ గవర్నమెంట్ హాస్పిటల్స్ కానీ మేము రికమెండ్ చేయడం జరుగుతుంది.
ఆటోలో ఉన్నట్టుంది చూడు, ఫోకస్ బాగానే ఉంది అయితే. వస్తారా?
అట్లానే ఎడ్యుకేషన్కి వస్తే ఇప్పుడు వరకు.